Hello all, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సెప్టెంబర్ మంత్కి సంబంధించిన 300 రూపాయల దర్శనానికి సంబంధించిన అప్డేట్ ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా గూగుల్ ఓపెన్ చేసుకుని TTD అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసుకోవాలి. ttdevasthanams.ap.gov.in official website open చేసిన తర్వాత దాని కింద లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్తే, సెకండ్ అప్డేట్లోకి వెళ్తే, special entry darshan for September month will be available on 24/6/2025 10 AM. And దాని కింద అప్డేట్ చూడండి, Tirumala Tirupati accommodation quota for September 2025 will be available on 24/6/25 3 PM. అంటే 300 రూపాయల దర్శనం టిక్కెట్లు ఉదయం 10 గంటలకి, అకామిడేషన్ టిక్కెట్లు మధ్యాహ్నం 3 గంటలకి విడుదల చేస్తున్నారు. మీలో ఎవరైనా సెప్టెంబర్ మంత్కి దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి ఇదే ఛాన్స్. తర్వాత పద్మావతి అమ్మవారి జూలై మంత్ దర్శనం టికెట్లు Tiruchanur will be available on 24/6/2025 10 AM. Ticket cost వచ్చి 200 రూపాయలు. అంటే రేపు ఉదయం 10 గంటలకి జూలై నెలకు సంబంధించిన టిక్కెట్లు విడుదల కానున్నాయి. అయితే సెప్టెంబర్ నెలకి శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు రేపు ఉదయం 10 గంటలకి టిక్కెట్లు ఓపెన్ అవుతున్నాయి కనుక 9 గంటల 50 నిమిషాలకే మీరు రెడీగా ఉండాలి. మీ ఆధార్ నెంబర్, పేరు, date of birth, mail ID, phone number ఇలాంటివన్నీ నోట్ ప్యాడ్లో ఎంటర్ చేసి పెట్టుకోండి. మీకు డీటెయిల్స్ ఎంటర్ చేయడం ఈజీగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న క్లిక్ here ఆప్షన్లోంచి మీ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెప్టెంబర్ స్లాట్ అంతా బ్లూ కలర్లో కనిపిస్తుంది. రేపు మార్నింగ్ 10 గంటలకి అవైలబుల్ చూపిస్తున్నప్పుడు అప్పుడు మీరు వెళ్ళాలి అనుకున్న డేట్ సెలెక్ట్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ నోట్ప్యాడ్లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా ఎక్స్ట్రా లడ్డు కావాలి అనుకుంటే ఎన్ని లడ్డూలు కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. లడ్డూకి 50 రూపీస్ ఎక్స్ట్రా ఛార్జ్ చేయబడుతుంది. తర్వాత పేమెంట్స్ కార్డ్ ద్వారా కానీ లేదా ఆన్లైన్ ద్వారా కానీ లేదా ఫోన్పే ద్వారా కూడా చేయవచ్చు. ఫోన్పే యూజర్ నేమ్ ఎంటర్ చేసి లింక్ నుంచి పేమెంట్ చేయాలి. పేమెంట్ దగ్గర డీటెయిల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ బై ఛాన్స్ పేమెంట్ అవ్వకపోతే తర్వాత మనకి టికెట్ బుక్ అవ్వడం చాలా అంటే చాలా కష్టం.
మెయిన్గా అకౌంట్లో బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. TTD updates మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ కూడా వేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.